దేవుడు ఆశీర్వదిస్తాడంటే నమ్మాలంతే, నమ్మి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాముని దేవుడు ఇంకా ఏమన్నాడంటే, నీ పేరుని గొప్ప చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నీ పేరుని గొప్ప చేస్తాను. అబ్రహాం ఎంత ఆశీర్వదించబడ్డాడంటే, యేసుక్రీస్తు పేరు వచ్చిన ప్రతి చోట అబ్రహాము వంశావళి అని వ్రాయబడింది. హల్లెలూయా. అబ్రహాముకి అప్పటికి సంతానం లేదు. అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, ఇసుక రేణువుల విస్తారమైనటువంటి సంతానం నీకు ఇస్తానన్నాడు. భార్య అబ్రహాం వచ్చి చెప్తే భార్య ఇలా అని నవ్వింది. ఎలా నవ్వింది? ఇలా అని నవ్వింది. ఏం మాట్లాడుతున్నావు అబ్రహామా నువ్వు? అవకాశం లేని విషయాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని, తోడై ఉన్నాడని నువ్వు నమ్మి ఎలా చెప్తున్నావు? అసలు సాధ్యమేనేది? సాధ్యమేనా? నా దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి నా దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన గొప్ప కృప చూపించేటువంటి దేవుడు. అబ్రాముని దేవుడు గొప్ప చేశాడు. ఎలా గొప్ప చేశాడంటే పన్నెండవ వచనం చూడండి. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. ఇలా చూడండి, లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి తన భార్యతో చెప్తున్నాడు, ఇదిగో బ్యాగ్లో బట్టలెట్టవే, బ్యాగ్లో బట్టలెట్టు. ఎక్కడికి ఎక్కడికి వెళ్దాం? వెళ్ళిపోదాం. ఎక్కడికి వెళ్దాం ఏమో తెలీదు. ఏమండి, ఇంట్లో స్త్రీ ఏ స్త్రీ అయినా భర్త అలాగన్నప్పుడు వెళ్తుందా? ఈ భార్య భర్త దేవుని మీద ఆధారపడి దేవుని యొక్క మహాకృపను బట్టి వాగ్దాన దేశం వైపు, వాగ్దాన సూచన వైపు వెళ్ళారు. వారు ఆశీర్వదించబడ్డారు. దేవునికి స్తోత్రం. గొప్ప జనముగా దేవుడు ఆశీర్వదించాడు, గొప్ప జనముగా దేవుడు దీవించాడు వాళ్ళని. ఈ మధ్యాహ్నం మనందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటకు లోబడాలి. ఆమేన్. ఎవరికి లోబడాలి మనం? మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అనబడినటువంటి మన వరునికి సంఘ వధువు లోబడాలి.